అవుతారు, అంటే నిందలకు గురి అవుతారు. చంద్రుడికి కలిగిన శాపము లోకమునకు కూడా శాపమైనది. లోకులు చంద్రుడిని చూడకపోతే ఎలా? నీలాప నిందల మధ్య తమ జీవితములు సవ్యముగా ఎలా సాగుతాయి? చంద్రుడు తన వల్ల జరిగిన పొరపాటుకు చాలా పశ్చాత్తాపం చెందాడు. లోకులు ఈ శాపం నుండి విముక్తికై గజాననుని అర్థించారు. వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన శివపార్వతులు అట్టి ఫలదాయకమగు నారాయణ మంత్రమును లోకులు కూడా ఈ శాపము నుండి విముక్తికై గజాననుని అర్థించారు. లోకుల యందు దయతో వినాయకుడు ఉపాయమును సూచించారు. భాద్రపద శుద్ధ చవితి నాడు తన పూజ చేసి కథను చెప్పుకుని అక్షతలు శిరమును ధరించిన ఎడల నిష్కళంక జీవితములు సాధ్యమగుతాయని అనుగ్రహించారు. ఇది సమస్తమునకు వర్తించునని వక్కాణింపబడింది. చంద్రదర్శన. కృష్ణే గతి హ్యేతే జగత శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. వేదాభిప్రాయములనుసరించి శుక్లగతి కృష్ణగతి అని ఈ జగత్తును విడిచిపోవు మార్గములు రెండు కలవు. శుక్లగతిన మరణించిన వాడు తిరిగి రాకుండను, కృష్ణగతిన మరణించిన వాడు తిరిగి వచ్చును. వేదేషు ధర్మ భాండాగారమే ఈ bhagavadgita. bhagavadgita కించిదధీత గంగా జలలవ కణికా పీత సకృదపి మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చా క్రియతే తస్య యమేన న చర్చా. Let a man read but a little from Gita. Drink just a drop of water from the Gangas. Worship Murari just once. He then will have no altercation with Yama. కొంచెమైనా bhagavadgitaను చదివిన వారికి, కొంచెమైనా గంగాజలం త్రాగిన వారికి, ఒక్కసారైనా శ్రీకృష్ణ భగవానుని స్మరించిన వారికి యముడు వల్ల కలిగే భయం శాశ్వతంగా నశిస్తుంది. మహాదేవుడైన శ్రీకృష్ణ పరమాత్మ మానవులందరినీ arjuna డుగా తలచి
చేతన మన గ్రామానికి ఇది మూడోసారి రావడం. ఈ ప్రతి సంవత్సరం ఈ అమ్మాయి ఇలా రావాలని ఆ లక్ష్మీ గణపతి స్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ అమ్మాయిని చిన్న సత్కారం చేయడానికి నాగరాజు గారి దంపతుల్ని రావాల్సిందిగా మనం చేసుకున్నామండి. శివేంద్ర ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. ఇద్దరు పట్టుకోండి. శతమానం భవతి సదా శివేంద్ర ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. లక్ష్మీ గణపతి స్వామి వారి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.